మాఫీ ఖచ్చితంగా అమలు చేసి తీరాల్సిందే. పెట్టుబడుల భారం, పంటల ఉత్పత్తులకు గిట్టుబాటు ధరలు లేకపోవడంతో రాష్ట్రంలో రైతులంతా అప్పుల పాలయ్యారని, వెంటనే వారి రుణాలన్నీ మాఫీ చేయాలని సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ కాంగ్రెస్ సభ్యత్వాన్ని అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. హైదరాబాద్లోని సుందరయ్య కళానిలయంలో నిర్వహించిన సంయుక్త ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ రాష్ట్ర సదస్సు అయితే జరిగింది. ఎస్కేఎం రాష్ట్ర కన్వీనరు తీగల సాగరు, మిగిలిన వారందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. రైతులు పండించిన పంటలకు కనీస మద్దతు ధరల కోసం ప్రత్యేక చట్టాన్ని తేవాలన్నారు. పంటల బీమా పథకం అమలు, అటవీ హక్కుల చట్టం 2006 ప్రకారం పోడు రైతులకు భూమి హక్కు, సాగు పత్రాలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కార్మికుల ఉపాధిని దెబ్బతీస్తున్న 4 లేబర్ కోడ్లతో పాటు 2022లో తెచ్చిన విద్యుత్ చట్ట సవరణ బిల్లును కూడా రద్దు చేయాలని కూడా డిమాండ్ అయితే చేశారు. ఉపాధి హామీ పనుల్లో కనీస వేతనాలను అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కూడా పాల్గొనడం అయితే జరిగింది. సో వెంటనే ఇమీడియట్గా telangana లో రైతులందరికీ రుణమాఫీ అయితే చేసి తీరాలని చెప్పేసి వీరందరూ కూడా ముక్త కంఠంతో రైతులందరికీ మద్దతుగా నిలవడం జరిగిందనమాట. సో అందువల్ల రైతు రుణమాఫీకి సంబంధించి తొందరలోనే ప్రభుత్వం మీద గట్టి ఒత్తిడి అయితే తీసుకురాబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.